హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ వంకాయ టమాటా పచ్చడి అండి. ఫస్ట్ మనం ఒక బాండి తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకొని పొట్టు ఒలుచుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ నేను నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు రెండు యాడ్ చేసుకున్నానండి. ఇవి గార్డెన్లో కాసిన వంకాయలు. ఈ విధంగా వంకాయలు అనేవి బాగా మగ్గించుకోవాలి. వంకాయలు అనేవి బాగా మగ్గిన తర్వాత ఒక 10 పచ్చిమిర్చి ఇలా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. కారం మీకు సరిపడినంత అడ్జస్ట్ చేసుకోండి. అలాగే 4 టమాటాలు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు లిడ్ పెట్టుకుని టమాటాలు మగ్గేంత వరకు బాగా కుక్ చేసుకోండి. ఈ విధంగా టమాటాలు, పచ్చిమిర్చి, వంకాయలు అనేవి బాగా మగ్గాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ బాగా మగ్గించుకోండి. చింతపండు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు లాస్ట్లోని కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఓన్లీ ఆ హీట్కే కొత్తిమీర అనేది మగ్గుతుంది. కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చట్నీని బాగా గ్రైండ్ చేసుకోవాలి పచ్చడిని. వంకాయ టమాటా పచ్చడి అనేది రెడీ అయింది. లాస్ట్గా పోపు వేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని. Thank you for watching.